భాగవతోత్తముల యొక్క గొప్పతనము, భాగవతోత్తములు ఎలా ఉండాలి, వైష్ణవ సాంప్రదాయంలో భక్తులనేవారు ఎలా ఉండాలి, భాగవతోత్తములతోటి వాదం పెట్టుకొనకూడదు. ఈ గోపిక ఏమంది? నానేదా నాయుడుగా, సరే నేనే కానివ్వండి అని వెంటనే అంగీకరించింది. దీనికి మనకి ఎన్నో ఉదాహరణలు చూపిస్తారు. రామాయణంలో భరతుడు వచ్చేటప్పటికి అన్నగారు అడవికి వెళ్ళిపోవడం, తండ్రి మరణించడం, ఆ తల్లి రాజన్నని పిలవడం, ఇవన్నీ ఆయనకి విపరీతమైన బాధని కలిగిస్తే ఆయన అంటాడనమాట, ఇందులో నా తల్లి యొక్క తప్పు ఏమీ లేదు, నచ మందరాయాహ మందర యొక్క తప్పు కూడా ఏం లేదు, మత్పాపమేవహి నేను చేసుకున్న పాపమే నిదానమైంది ఇక్కడ, అంతకంటే ఏమీ లేదు అని చెప్తారు. అంటే మన తప్పుని మనం అంగీకరించాలి. సాధారణంగా అంగీకరించం, ఏదో మర్యాదకి అయ్యో నాకేం రాదండి అంటాం. అది అవతలవాడు అంటే మాత్రం మనం దాన్ని ఏ విధంగానూ తట్టుకొనలేమన్నమాట. అందువల్ల భాగవతోత్తముల వైభవాన్ని మనకి నెడుమార్కెడమయ్యనని సుళరుడి అనేటువంటి దశకాల్లో నమ్మాళ్వార్లు భాగవతోత్తములు ఎలా ఉండాలో చాలా చక్కగా చెప్తారు. అంతెందుకు సీతమ్మ వారు స్వయంగా అయ్యో నేనే రెండు తప్పులు చేశానయ్యా, రెండు తప్పులు, ఒకటి భగవంతుడి విషయంలో చేశాను, రామా నువ్వేం మగవాడివయ్యా ఒక్క ఆడదాన్ని అడవులకు తీసుకెళ్ళలేనంటావు, స్త్రీయం పురుష విగ్రహం మగ రూపంలో ఉన్నటువంటి ఆడదానివే అన్నాను, అది భగవంతుడి పట్ల చేసినటువంటి అపకారము. రెండవది నన్ను తల్లిగా భావించి నా కాళ్ళు పట్టుకుని నన్ను తల్లిలా పూజించే లక్ష్మణుడి విషయమై నువ్వెందుకు మీ అన్నగారికి ఏక వినపడ్డా వెళ్ళడం లేదు, ఏ భావంతో ఉన్నావు అని ఒక అపవిత్రమైనటువంటి భావన చేశాను. కాబట్టి మయైవ దుష్కృతం కించిత్ మహదస్తిన సంశయ, చిన్న తప్పోటి చేశాను, పెద్ద తప్పోటి చేశాను. చిన్న తప్పు భగవంతుణ్ణి నిందించడం, పెద్ద తప్పు భగవద్భక్తులని నిందించడము అని. అందుకని ఇవాళ గోపిక నానేదా నాయుడుగా మేమేనమ్మా సరేనమ్మా అని అంగీకరిస్తుంది. ఇలాగ తప్పు ఉన్నా లేకపోయినా సరే ఓర్చుకునేటువంటి శక్తి కలిగిన వాడే నిజమైన భక్తుడు అనే సామాజికమైనటువంటి సిద్ధాంతాన్ని కూడా మనకి, ఒక సందేశాన్ని కూడా మనకి అందిస్తుంది ఆవిడ. వల్లానై కొన్నానై మాతారై మాతజిక్క వల్లానై. ఇక్కడ కువలయా పీడము అంటే మనలో ఉండేటువంటి అహంకారము, ఈ ఇంద్రియాలన్నీ గజాల్లాగా మన మీద పనిచేస్తూ ఉంటాయి. శంకర భగవత్పాదులు కూడా కరావలంబ స్తోత్రంలో చెప్తారు, సంసారం అనేటువంటిది ఒక యూధములా వస్తుంది. యూధము అంటే ఒక ఏనుగు కాదు, గుంపులు గుంపులుగా ఏనుగులు వస్తున్నాయి, వీటి నుంచి నన్ను రక్షించు తండ్రి అని చెప్పినట్లుగానే ఈ వల్లానై కొన్నానై మాతారై మాతజిక్క వల్లానై భగవద్ రామానుజుల దగ్గరికి వచ్చేటప్పటికి పాషండ ద్రుమషండదావదహనశ్చార్వాక శైలాసని ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క రకమైన శత్రువులుగా భావిస్తారు. పాషండులు అనేటువంటివి చెట్లలా భావిస్తారు. దానికి అగ్ని అయ్యారు భగవద్ రామానుజులు అనేటువంటి అద్భుతమైన ముక్తక శ్లోకం అన్నమాట. చార్వాక శైలాసని, చారువాకులు అనేటువంటి కొండలకి అశని పిడుగుపాటు అయిపోయారు భగవద్ రామానుజులు అని చెప్తారనమాట. అంటే శ్రీరంగేశ జయధ్వజో విజయతే రామానుజోయమ్మని, రంగనాథుని యొక్క విజయధ్వజము, అలాంటి భగవద్ రామానుజుల యొక్క నాలుక ఇది ఒక కవ్వంగా పనిచేసి వేదసాగరాన్ని అంతటినీ కూడా చాలా చక్కగా మధించి మనకి ఈనాడు ఈ సంప్రదాయం ఇలా నిలబడింది అంటే గొప్పతనం. అందుకే ఈ పాసురంలో ఉనక్కన్న వేరుడయ్యై నీకేమిటమ్మా ప్రత్యేకత అంటారు. ఆ ప్రత్యేకత రామానుజులకు కూడా మనం చెప్పుకోవాలి. ఏమండి, అసలు సిద్ధాంతం నిలబడ్డానికి గ్రంథాలు రావడానికి నాదమునులు కదా కారణము, అందువల్ల నాదముని దర్శనం అనొచ్చు కదా, నమ్మాళ్వారి దర్శనం అనొచ్చు కదా, ఇవేం అనకుండా రామానుజ దర్శనము అని ఇదే వేరుడయ్యే ప్రత్యేకత. ఎవరి పెట్టారండి ఉపదేశ రత్నమాల్లో మనకి చెప్తారు, నంబెరుమాళ్లే పేరు పెట్టి దీనికి రామానుజ దర్శనము అనేటువంటి పేరు పెట్టారు. అలాంటి అద్భుతమైనటువంటి దర్శనాన్ని స్ఫురింపచేసేటువంటి పాసురం ఒకటి సంభాషణాత్మకంగా సాగినటువంటి పాసురం, రెండోది మనం స్వామిని తలుచుకునేటువంటి శఠగోపుల్ని తలుచుకునేటువంటి ఆచార్య పరంపరకి సంబంధించినటువంటి పాసురం, మూడోది తిరువల్లికేణి పార్థసారథి స్వామిని తలుచుకునేటువంటి పాసురము, తర్వాత తిరుమంగయ్యాళ్వార్ల యొక్క అద్భుతమైనటువంటి కైంకర్యాన్ని అధ్యయనోత్సవాల్ని మనం తెలుసుకునేటువంటి పాసురము. ముఖ్యంగా మన తప్పుని మనము అంగీకరించాలి, వాదము పెట్టుకోకూడదు అని సామాజికమైన అద్భుత సందేశాన్ని అందించినటువంటి ఈ ఎల్లే ఇలంకిళియే అనేటువంటి ఈ పాసురంతో మనకి తిరుప్పావైలో అర్ధభాగం పూర్తవుతుంది.